సమావేశంలో పాల్గొంటున్న మిత్రులు పట్టణ అధ్యక్షులు వడ్ల రమేష్ గారికి, రాష్ట్ర నాయకులు బోధ అరుణాకర్ గారికి, కాన్స్టిట్యున్సీ కన్వీనర్ సుఖేందర్ బాయ్కి, మల్లాపూర్ మండల ప్రెసిడెంట్ ముద్ద సత్యనారాయణ గారికి మరియు పత్రికా మిత్రులందరికీ. నిన్న జీవన్ రెడ్డి గారు ఒక సందర్భంలో ఇక్కడ రావడం జరిగింది. ఏదో వచ్చినాం కాబట్టి ఏదో ప్రెస్ మీట్ పెట్టాలా, ఏదో మాట్లాడాలా కాబట్టి మాట్లాడినట్టుంది. ఆ విషయాలు ఆలోచిస్తా ఉంటే అంబేద్కర్ విగ్రహావిష్కరణకు వచ్చి ఆ విధంగా మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదనిపిస్తుంది. మీకు తెలుసు, కాంగ్రెస్ పార్టీ మీరు నిజంగా అనుకుని ఉంటే రెండు వేల పద్నాలుగు రత్నాకర్రావు గారి ఆధ్వర్యంలో మీరందరు కమిటీ వేసినప్పుడు, ఆ కమిటీ ఆధ్వర్యంలో మీరు వేసినప్పుడు ఆ రోజే మీరు ఫ్యాక్టరీని పూర్తిగా ప్రైవేట్ పరం నుంచి ప్రభుత్వ పరం తీసుకొని వచ్చుంటే ఈ పరిస్థితి ఉండేది కాదు. మీరు చేసిన మొదటి మూలం ఈరోజు ముత్యంపేట చక్కెర ఫ్యాక్టరీ మూతపడడానికి మొదటి కారణం కాంగ్రెస్ పార్టీ, రెండవ కారణం టిఆర్ఎస్. మీరు ఒకవేళ రెండు వేల పద్నాలుగు ముందు దానిపైన కమిటీ వేసి దాని మీద రత్నాకర్రావు గారిని పెట్టి మిగతా నాయకులందరినీ పెట్టి కమిటీ వేసిన కమిటీ ఒక తీర్మానం చేసింది, ఇది ప్రైవేట్ పరం నుంచి ఖచ్చితంగా మొత్తం ప్రభుత్వ పరం తీసుకోవాలని చేసిన కమిటీ యొక్క నిర్ణయాన్ని కూడా పాటించని పార్టీ కాంగ్రెస్ పార్టీ. అది మీరు మర్చిపోతున్నారేమో. ఆ తర్వాత వచ్చిన టీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఇచ్చిన అవకాశాన్ని వాడుకోండి. మీరు ఒకవేళ ఆ స్ట్రిక్ట్ చేసిన పరిస్థితి ఉండే కాదు, మీరు ఇచ్చిన అవకాశాన్ని వాడుకొని పూర్తిగా మూసేసింది టీఆర్ఎస్ పార్టీ. ఎస్, అరవింద్ అన్న దమ్మున్న నాయకుడు, ఆయన అన్న మాట మీరు వక్రీకరిస్తున్నాడు. కా టీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వము షుగర్ ఫ్యాక్టరీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగిస్తే నడిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం చేతనైతే నడపండి, మీకు చేత కాకపోతే ప్రభుత్వ వ్యక్తులకు ఇవ్వండి లేదా అమ్మండి అని క్లియర్ గా మీరు చెప్పడం జరిగింది. నాకు అప్పచెప్పమనంటే ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పమని. మీరు అనుకున్నట్టుగా బిజినెస్ బిజినెస్ ఆయన షుగర్ ఫ్యాక్టరీ అవసరం లేదు బిజినెస్ చేయడానికి. ఆయనకు చాలా బిజినెస్ మీకు తెలుసు, చిన్నప్పటి నుంచి అరవింద్ చూస్తున్నారు, అరవింద్ ఎలాంటి వాడో మీకు తెలుసు. బిజినెస్ గురించి డబ్బు సంపాదన కొరకు రైతుల మీద ప్రజల మీద ఆశపడే వ్యక్తి అరవింద్ అన్న కాదు, అది మీకు తెలుసు జీవన్ రెడ్డి అంకుల్. అలాంటి వ్యక్తిని మీరు పట్టుకొని ఇది బిజినెస్ అనడం తప్పు. దమ్ము ధైర్యం ఉన్న వ్యక్తి కాబట్టే ఈరోజు ఫ్యాక్టరీ ముందుకొచ్చి నేను ఇచ్చిన మాట ప్రకారము ఆ మాట నిలబెట్టుకోవడానికి ఎవరికైనా నేను ఆన్సర్ చెప్తున్న ధైర్యం ఉంది కాబట్టే ఈరోజు ఫ్యాక్టరీ దగ్గరకు వచ్చి ప్రభుత్వానికి ఒక సవాల్ విసిరిండు. మీరు నడపండి మీకు చేతనైతే, మీకు చేత కాకపోతే ప్రభుత్వం మాకు అప్పచెప్పండి అని అన్నాడు. రైతులకు అప్పచేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎమ్మెల్యే పదే పదే చెప్తా ఉంటే దీనికి ఆన్సర్ గా అప్పచెప్పండి, నడిపేయడానికి నేను సిద్ధంగా ఉన్నా అన్నాడు. అది రాజకీయ నాయకుల దమ్ము. ఒక ఎంపీగా గెలిచిన తర్వాత సమస్య నుంచి దూరం పోకుండా సమస్యపై పోరాడడానికి డైరెక్ట్ గా ప్రత్యక్షంగా దిగే దమ్మున్న నాయకుడు అరవిందుడు. ఇంకో విషయం తెలుసు మీకు, పసుపు బోర్డు విషయంలో స్పైస్ బోర్డు ఆల్రెడీ వచ్చిన తర్వాత కూడా మీలాంటి నాయకులు టీఆర్ఎస్ నాయకులు దాన్ని విమర్శిస్తుంటే చౌటుపల్లిలో దాదాపు నాలుగు వందల మంది రైతులతో దాదాపు ఐదు గంటల వరకు కూర్చొని తెచ్చిన స్పైస్ బోర్డు వల్ల లాభాలేంటి, దాంతో జరిగే రైతులకు లాభం ఏం జరుగుతుంది, భవిష్యత్తులో విత్తనాలు ఏం చేయాలని ప్రతిదీ కూడా వివరించి రైతులతో ఓపికగా నాలుగు ఐదు గంటలు కూర్చొని వాళ్ళని ఒప్పించే దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు అరవింద్. దయచేసి అంకుల్, మీరు పెద్దవారు, మరొకసారి అరవింద్ పై ఎలాంటి వ్యాఖ్యలు చేసినా మేము ఊరుకోమని మీకు విన్నవిస్తున్నాం. మీ పొలిటికల్ అంబిషన్ ఏమన్నా ఉంటే, మీ పొలిటికల్ గా మీరు ఈ ప్రాంతంలో ఇంకేదైనా చేయాలి, నిజామాబాద్ పార్లమెంట్ లో మీకేమైనా కోరికలు ఉంటే ఆ కోరిక తీర్చుకోవడానికి అరవింద్ పైన విమర్శలు చేస్తే మాత్రం సహించమని మీకు మర్యాదపూర్వకంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ అవకాశం ఇచ్చిన నాయకులందరూ కూడా కృతజ్ఞతలు.